అదే ఇప్పుడు నువ్వు by the moment you grow, అంటే నీకు ఒక ఏజ్ వచ్చి ఇప్పుడు ఇంకా 17 అంటున్నావు కదా, ఇంకో 3 years 4 years ఈలోగా నువ్వు అన్ని డిఫరెంట్ క్యారెక్టర్లు చేసేసావు. సో Karthikeya Dev మనం పెట్టుకుని ఏ క్యారెక్టర్ అయినా చేయించుకోవచ్చు అనే ఒక డెమాన్స్ట్రేషన్ అయితే అయిపోయింది నీ విషయంలో. ఇంకా పర్లేదు మనల్ని మనం పెట్టేసుకోవచ్చు సినిమాలో అనే ఒక ఫీల్ అందరిలోని వచ్చింది.
హోపింగ్ అన్నా. అవును. అవునవును.
నీకు ఇన్స్పిరేషన్ హీరో ఎవరు ఒరిజినల్గా?
అంటే ఆఫ్టర్ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత అంటే పాయింట్ ఆఫ్ వ్యూ మారిపోయిందన్న. సినిమాని చూసేది కానీ, ఒక మనిషిని చూసేది కానీ, అంటే యాక్టర్, ఒక యాక్టర్ని చూసేది కానీ. ఇండస్ట్రీకి రాకముందు అసలు నాకు చిన్నప్పుడు ఫస్ట్ ఫస్ట్ నచ్చి సినిమా అంటే ఒక ఇంట్రెస్ట్ కలిగించిన సినిమా అంటే కృష్ణగాడి వీరప్రేమ కదా, నాని అన్నది.
ఓకే.
అసలు ఆ ముందు దాకా అంటే చిన్నోడిని అన్న, చాలా చిన్నోడిని.
అదే ఇప్పటికే చిన్నవాడు నువ్వు, అప్పటికే చిన్నవాడు, ఇప్పుడు ఏదో పెద్దవాడు అయిపోయింది ఏమైనా.
ఇప్పుడే చిన్నోడిని. అంటే లైక్ అప్పుడు ఊహ ఇంకా తెలుస్తుంది, సినిమాలు అంటే ఏంటో తెలియదు. ఇప్పుడు ఏ ఏ జోన్లో ఉండేదంటే ఇప్పుడు వెళ్ళి కూర్చొని సినిమా 2 గంటలు ఎవరు చూస్తారు, ఇంట్లో ఆడుకుందాం అన్న జోన్లోంచి ఫస్ట్ టైం ఒక సినిమా నన్ను కూర్చోపెట్టి ఏంటి భలే ఉంది, ఇద్దరికి ఫ్యాన్ అయ్యాను అన్న. ఫస్ట్ నాని అన్నకి, ఇంకోటి చిన్న పాప ఉంటుంది, చిన్నారి పెళ్లి కూతురు ఉంటుంది కదా, వాళ్ళిద్దరికి ఫ్యాన్ అయిపోయి బయటకు వస్తే ఇప్పటికి గుర్తన్న నాకు అది ఎందుకు అట్లా రిజిస్టర్ అయిపోయింది.
అవును.
అమ్మ గూగుల్లో నాని నెంబర్ అని సెర్చ్ చేసి ఒకసారి నెంబర్ తీసుకురా, మనం మాట్లాడాలి నాని అన్నతో, చాలా నచ్చేసారు నాకని అన్న. అప్పటి నుంచి ఒక ఇదిగా అంటే మనం ఒకటి చేయడానికి కాన్ఫిడెన్స్ కానీ, ఒకటి చేసే ముందు ఒక కాన్ఫిడెన్స్ రావాలన్నా, ఇన్స్పిరేషన్ తీసుకోవాలన్నా చూసేది అంటే నాని అన్నను చూసేవాడిని.
అవునా?
ఆఫ్టర్ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నాని అన్న మారిపోలేదు, నా పాయింట్ ఆఫ్ వ్యూ ఇంకా వైడ్ వైడ్ అయింది.
మారిపోయాడా నాని?
అప్పటిదాకా ఓకే నాని అన్న నాకు ఇష్టం, ఓకే నాని అన్న సినిమా వచ్చింది, ఓకే నేను అలానే ఓన్లీ నాని అన్న సినిమాకే వెళ్తానని కూడా కాదు, అన్ని సినిమాలు చూసేవాడిని. బట్ నాని అన్న అంటే
ఓ స్పెషల్ లవ్.
మన నాని అన్న నాకు ఫస్ట్ టైం నచ్చిన ఒక హీరో అన్న ఇదిలా ఉండేది. బట్ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఏంటంటే ఓహో ఓకే ఈ హీరోలో ఇది కూడా ఉంది, ఓకే నాని అన్నలో ఇది ఉంది, మనం ఇది తీసుకోవచ్చు, ఈ హీరోలో ఇది ఉంది, ఓకే ఈయన ఇది చేస్తున్నారు మనం ఇది కూడా తీసుకోవచ్చు అని ఆల్ మిక్స్ అయిపోయింది ఇంకా మొత్తం.
అంటే స్ట్రాంగ్గా
బట్ ఎక్కడో ఆ చిన్న చిన్న చిన్నోడు ఇంకా ఊహ అప్పుడే తెలుస్తున్న Karthikeya అయితే నాని అన్న ఒక అలా ఒక రోల్ మోడల్.
అదే నాని క్యారీ అవుతున్నాడు ఇప్పటికీ. ఓకే, అన్ని సినిమాలు చూస్తారు, ఎవరి దగ్గర ఏ ప్లస్ పాయింట్ ఉన్నా నేర్చుకుంటారు, ఇన్ఫ్లుయెన్స్ అవుతారు, ఇవన్నీ కామనే అనుకో.
అవును, అంతే అంతే. అవును.
బట్ నాని అంటేనే అలాగ మైండ్లో ఉండిపోయింది. మరి నీకు కోర్టులో ఎందుకు రాలేదు ఛాన్స్? అంటే they wanted a little more matured boy.
Of course దాంట్లో మెచ్యూర్డ్ క్యారెక్టర్. ఇంకా నేను అది ఆడిషన్స్ జరిగేటప్పుడు అన్ఫార్చునేట్లీ నేను empuraan షూట్లో ఉన్నా, గుజరాత్లో ఉన్నా. నేను గుజరాత్ నుంచి తిరిగి వచ్చేసరికి నాకు తెలిసి ఫైనల్ అయిపోయింది. నేను ఇప్పుడు వస్తానన్నా అంటే నాకు తెలిసి అప్పుడు ఫైనల్ అయిపోయినట్టుంది, ఏ కాల్ బ్యాక్ రాలే. అండ్ అప్పుడు నాకున్న మెచ్యూరిటీకి అయితే ఇంకా చిన్నోడిని, అది ఎప్పుడు 1-1.5 year back. ఈ ఏజ్ ఏంటంటే అన్న మనం 1 ఇయర్కే చాలా చేంజెస్ వచ్చేస్తాయి ఫేస్లో కానీ మన మెచ్యూరిటీ.
అవును, పైగా గ్రోయింగ్ స్టేజ్ కదా ఇది.
ఎగ్జాక్ట్లీ. సో మీకు ఇప్పుడు ఓకే వీడు సెట్ అయ్యవచ్చేమో, వీడు ఓకే మరీ ఇలా అంటున్నాడు ఏంటి బాగానే ఉన్నాడు కదా అనుకోవచ్చు, కానీ 1 year back ఇంకా చిన్నోడ్లా ఉండేవాడిని నేను.
కదా మరి.
సో మేబీ అందుకే.
అదేలే. సో ఇప్పుడు నీకు బాగా నేను ఇందులో ఇబ్బంది పడుతున్నానండి, ఇందులో చాలా హ్యాపీగా ఉన్నాను అంతే మనిషికి ఉండేవి ఎప్పుడైనా, అదే ఏరియా ఆఫ్ యాక్టివిటీ అయినా కావచ్చు, ఏ రంగమైనా కావచ్చు, చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఒకటి ఉంటుంది, చాలా జాయ్ఫుల్ గా ఉండే పరిస్థితి ఒకటి ఉంటుంది. అవి రెండు చెప్పాలంటే ఏం చెప్తావు నువ్వు?
అంటే యాక్టింగ్ లో ఒక ఎమోషన్ లో అంటున్నారా,
యాక్టర్ గా నీ కెరీర్, నీ లైఫ్, అవతల చదువు ఉంది, అవతల కెరీర్ ఉంది, ఇందులో మళ్ళీ ఆపర్చునిటీస్ వెతుక్కోవాలి. ఇప్పుడు ఇలాంటి క్యారెక్టర్లు రెగ్యులర్ గా ప్రతి సినిమాలో రమ్మంటే రావు కదా, ఎక్కడో వాళ్ళకి అవసరం పడాలి.
అవును.
నీ గురించిన కథలు రాసే కథలు రాయరు,
ఇంకా స్టేజ్. అవును,
నీ గురించి సినిమాలు తీయరు. తీసిన సినిమాల్లో మీరు ఎక్కడ సెట్ అవుతారో తెలియని పరిస్థితిలో స్టేజ్ లో ఇప్పుడు ఉన్నావు నువ్వు. మిరాయిలో అవసరం అయింది విలన్ మంచు మనోజ్ క్యారెక్టర్ కి చిన్నప్పుడు క్యారెక్టర్ అవసరమైంది. That is where you came into the scene. ఇప్పుడు అది లేదు కదా ఇంకాను. సో అది ఆ పరిస్థితి గురించి అడుగుతున్నాను నేను.
దాని గురించి అయితే ఓవరాల్ నేను వదిలేసాను యూనివర్స్కి.
అదే ఇందాకే చెప్పావు.
నేను నా పని నేను చేస్తాను, అందరితో బాగుంటా, ఎప్పుడు పాజిటివ్గా థింక్ చేస్తా, మనకి జరగాల్సింది కరెక్ట్ టైంలో జరిగి తీరిద్ది, మనం మన ఫుల్ ఇయ్యాలంతే. మీరన్న ఆ జోన్లో చూసుకుంటే మాత్రం
అదే కరెక్ట్, అదే కరెక్ట్. అంటే నువ్వు జిమ్లు గట్రా ఏం చేయట్లేదా?
జిమ్నాస్టిక్స్కి వెళ్తాను, బట్ జిమ్ ఏం చేయట్లేదు.
ఏ
జిమ్ ఇప్పుడే టైం కాదన్న, ఇంకా కొంచెం గ్రోత్ ఉంది, కొంచెం గ్రోత్ ఉంది. సో
అంటే ట్రైనర్ వద్దన్నాడా, ఇప్పుడే వద్దన్నాడా, నువ్వే వద్దనుకున్నా?
వచ్చిన సజెషన్స్ అయితే ప్రస్తుతానికి వద్దులేరా, ప్రస్తుతానికి ఫ్లెక్సిబిలిటీ చూసుకో.
ట్రైనర్
ట్రైనర్ కాదు, ఇప్పుడు మన సందీప్ కిషన్ అన్న కానీ వీళ్ళందరూ చెప్పడం.
సందీప్ కిషన్ వాళ్ళు. సో అందరితో టచ్ లో ఉంటావు నువ్వు.
అంటే అన్నతో సూపర్ సుబ్బు అని ఒక ప్రాజెక్ట్ చేస్తున్నా నెట్ఫ్లిక్స్ లో వెబ్ సిరీస్.
ఎవరితో? సందీప్ కిషన్.
సో అప్పుడు అన్న ఇలా ఏంటి ఫిట్నెస్ సైడ్ అంటే అన్న అప్పుడు చెప్పారు జిమ్నాస్టిక్స్ నేర్చుకో, ఇవి నేర్చుకో, ఫ్లెక్సిబిలిటీ నీకు ఫ్యూచర్ లో పనికొస్తాయి అని. అది
ఓకే. బాగా రెమ్యునరేషన్స్ బాగా తీసుకుంటున్నావా, డిమాండ్ లోనే ఉన్నావా?
అంటే ఆ రెమ్యునరేషన్ సైడ్ వచ్చేసరికి పూర్తిగా అమ్మే అన్న. నేను అటు సైడ్ అసలు ఆ తలనొప్పి డేట్స్ కానీ రెమ్యునరేషన్ కానీ అంతా అమ్మకి ఇచ్చేసా. ఆ మాట్లాడడం కానీ అఫ్ కోర్స్ ఇంకా పెద్దవాళ్ళే మాట్లాడాలి అది.
Of course.
So ఇంకా ఇచ్చేసా. అది
డిమాండ్లు నాకు ఇంత కావాలి అలా డిమాండ్ చేయట్లే,
అలా ఎప్పుడు లేదు, ఎప్పుడు లేదు. ఎప్పుడు క్యారెక్టర్ ముఖ్యం మనకి. ఓకే ఇప్పుడు అట్ the same time చిన్న దాంట్లో మంచి క్యారెక్టర్ నాకు బాగా నచ్చేసిందన్నా చేసేస్తా. పెద్ద దాంట్లో ఇప్పుడు మీరు ఇంత ఇస్తారన్నా ఓకే చేసేస్తా, అలా ఏం లేదు.
డబ్బు అసలు డిస్కషనే కాదు.
నేను వచ్చింది నాకు సినిమా ఇష్టం, నా ప్యాషన్ మీద వచ్చాయి కాబట్టి దీన్ని అలా చూడట్లేదు.
అదేలే. అంటే మీ ఫాదర్ మదర్, మీరు ఒక వెల్ టు do family నుంచి వచ్చావు కాబట్టి నువ్వు డబ్బు అవసరం అన్నది అంత ఇంపార్టెంట్ కాదు.
అంటే నా నుంచి అర్థమైందా మీకు? నా సోర్స్ నుంచి వాళ్ళు తీసుకొని వాడేంత అవసరం లేదు.
That's what I'm saying. That's what అదే, అందుకే వెల్ టు do family అన్న. ఇప్పుడు నీకు తీసుకుని ఆ డబ్బుతో మెయింటైన్ చేసి ఆ డబ్బుతో ఆస్తులు ఏర్పాటు చే అంత సినిమా లేదు ఇంకా నీకు.
అవును, అంతే.
they are well off. నీకు నీ కెరీర్
ఆ టైం వచ్చింది, నన్ను నేను చూసుకోవాల్సిన టైం వచ్చింది. అప్పటిదాకా అమ్మనే చూసుకొని ఇస్తా.
అంతేనా? Good good. అంటే మీ నాన్నగారికి వాళ్ళకి ఏమైనా సినిమా ఇంట్రెస్ట్ ఉండిద్దా మీ ఫాదర్ కి? Were they any time?
అంటే సినిమా ఇంట్రెస్ట్ అంటే ఇప్పుడు మన తెలుగు వాళ్ళకి అందరికి నరనరలో ఉండిద్ది అన్న సినిమా. అలానే ప్రతి సినిమాకి ప్రతి వీకెండ్ నన్ను చిన్నప్పటి నుంచి తీసుకెళ్లేవాళ్ళు.
ఓకే.
అలానే మా డాడీ చూసి ఇప్పుడు ఓకే నేను ఇలా డైరెక్టర్ అవ్వాలి, ఇలా యాక్టర్ అవ్వాలి అలాంటిది లేదు.
అలాంటి సినిమా లవర్స్ వాళ్ళు ఎవరు ఫ్యాన్స్?
కానీ సినిమా లవర్స్.
మీ ఫాదరును మదరు వాళ్ళకు ఒక హీరో ఉంటాడు కదా.
నాకే ఐడియా లేదు నాకు ఇప్పుడు మీరు అడిగే గుర్తొచ్చింది. అవును, ఇప్పుడు దాకా అడగలేదు వాళ్ళని. కరెక్టే.
అంటే నాకు తెలిసి ఆ జనరేషన్ వాళ్ళందరికీ కూడా చిరంజీవి గారు అది పాత, ఇంకా మరి ఓల్డ్
వాళ్ళకి ఎస్వి రంగారావు ఇదంతా చెప్తారు. కానీ మా అమ్మ అయితే నాకు ఇప్పటికి ఎస్వి రంగారావు గారే అంటారు.
అవునా? రంగారావు అభిమానం.
అంటే అవును, వాళ్ళు అప్పుడు చిన్నపిల్లలే, బట్ అప్పుడు వచ్చినంత ఎఫెక్ట్ నాకు ఎప్పుడు రాలేదా అని చెప్తా ఉంటారు.
అదేలేండి, మాయబజారు, పాతాళ భైరవి, రంగారావు చాలా గ్రేట్ యాక్టర్ కదా. బట్ మీ ఫాదరు అవన్నీ కాలేజీలో చదువుకోవడాలు, ఉద్యోగాల్లో జాయిన్ అవడాలు, పెళ్ళైన టైం, ఇవి ఆ టైంకి చిరంజీవి గారు జస్ట్ రూలింగ్.
అంతే. అవును,
అప్పటి నుంచి స్టిల్ is rule continuous అనుకో, అది వేరే విషయం.
అందుకే యుఫోరియా ఉంటుంది వాళ్ళకి ఇప్పటికి.
అవునా, చిరంజీవి గారు అంటే
ఆ జనరేషన్ యాక్టర్స్ అంటే వాళ్ళకి ఒక ఇది ఉంటుంది, వాళ్ళ జోన్ ఉన్నప్పుడు
వాళ్ళ ఏజ్ ఆ ఏరియా అది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.